ఉత్సంగ ప్రవేశం సర్వ సౌభాగ్యమని మహర్షుల వాక్యం. ఉత్సంగ ఏకదిక్కాభాయం ద్వారాణాం వాస్తు వేష్మసోం ససౌభాగ్య ప్రభారుద్ధి ధనధాన్య జయప్రదం ధనధాన్య జయప్రదం. తూర్పు మొదలు నాలుగు దిక్కులలో ఏదైనా ఒక దిక్కుగా మాత్రమే ఇంటి యొక్క సింహద్వారము, దాని ఎదురుగా ప్రహరీ ద్వారము అనగా కాంపౌండ్ గేటు ఒకే వరుసలో ఉన్న ఎడల ఉత్సంగ ప్రవేశమని పేరు. ఇలా ఉత్సంగ ప్రవేశం ఉండుట వల్ల సౌభాగ్యము, సంతానము, ధన ధాన్య జయము కలిగించునని మహర్షులు తెలిపారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సింహద్వారానికి ఎదురుగా గేటు ఉంచే పద్ధతి పాటించాలి అని తెలియజేస్తున్నాను.